ఈ మసాలాలోనే ఒక మంచి అరోమా ఉంటుందన్నమాట.
యా.
మంట అంటుకుందమ్మా. ఫస్ట్ బార్బిక్యూలోకి ఫిష్ అయితే వెళ్ళిపోతుందండి.
Do it, do it.
So ఇప్పుడు థర్డ్ ఐటమ్ వచ్చి హరియాలీ చికెన్ అండి. దీని రెసిపీ ఏం లేదు, అది ఫిష్ చక్కగా
తిను ఫిష్ ఎలా ఉంది నాన్న?
ఇది ఎక్స్క్లూజివ్లీ సమ్యాన్ చైతన్య స్పెషల్స్ అండి. అక్కడ గ్రిల్లో అయితే ల్యాంబ్ స్వీట్ పొటాటో అవుతుందండి. రేపు బార్బిక్యూ పార్టీ అని ప్లాన్ చేసుకున్నాం కదా, హ్యూజ్ పార్టీ అండి. చక్కగా చాలా వెరైటీస్ చేయబోతున్నాను. ఈరోజు అయితే హాలిడే తీసుకొని ఆ ప్రిపరేషన్స్ అన్ని ఈరోజు చేయబోతున్నాను అనమాట. రేపు కొంచెం రిలాక్స్గా చేసుకోవాలంటే ఈరోజు కొంచెం అహెడ్గా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటాయన్నమాట. అలాగే సమయాన్ని ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడండి. సమయానికి అయితే అన్నం తినిపించి ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. సో తెచ్చిపెట్టి ఉంచాను. చాలా చాలా ఇష్టం సమయానికి, అదేంటో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే సమయానికి అన్నం తినిపించేద్దాం గబగబా. సమయాన్ని టిపికల్ సౌత్ ఇండియన్ బాయ్ అని చెప్పాను కదండి. ఆడికి రోజు పప్పు, పప్పు ఆకుకూర, పప్పు టమాటో, ఎనీథింగ్ పప్పు ఉండాలి. దాంతోపాటు ఇష్టమైంది ఏంటంటే బంగాళదుంప వేపుడు అండి. చూడండి ఆడి ప్లేట్ ఇలాగే ఉంటుంది అనమాట. వారంలో ఒక్కరోజైనా పప్పు బంగాళదుంప వేపుడు ఇలా పక్కన గుడ్లు కానీ ఆమ్లెట్ కానీ వేసుకు తినడం అంటే చాలా ఇష్టం. బాగుందమ్మా, సమయానికి ఇష్టమే ఫేవరెట్. సో సమయానికి స్కూల్లో సూపర్ స్టార్ అవార్డు వచ్చిందండి. రెండు వచ్చాయన్నమాట, ఒకటి మ్యాథ్స్, ఒకటి ఇంగ్లీష్. Cute boy. అన్నం తినిపించాక సమయానికి ఒక మ్యాథ్స్ క్లాస్ ఉంది, అది అటెండ్ చేసేద్దాం. సమయాన్ని చాలా బిజీగా ఉంటాడండి. స్కూల్ నుంచి వస్తాడు. ఈరోజైతే మ్యాథ్స్ క్లాస్ ఉంది, ఆ తర్వాత డెంటిస్ట్ అపాయింట్మెంట్, తర్వాత swimming class. Well done Samyan, good boy, super star. సమయాన్ని చక్కగా అన్నం తినేసాడండి. అన్నం తినకముందు చూపించాను అనుకోండి, మళ్ళీ అన్నం తినడని చెప్పి చెప్పలేదన్నమాట. మామిడి పళ్ళు తెప్పించానండి, చాలా చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ అయితే అంత తినేవాడు కాదు, మాకు కొంచెం బాధ ఉండేది, అయ్యో పిల్లోడు మామిడి పళ్ళు తినట్లేదు, మనం ఇన్ని కొంటున్నాం కానీ అని ఉండేది. బట్ ఈ ఇయర్ మటుకు అబ్బా రోజు తినాలి, రోజు పొద్దున్న లేవగానే మామిడి పండు అంటున్నాడు, రాత్రి పడుకునే ముందు మామిడి పండు అంటున్నాడు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి. నేను ఈ వారం అయితే రసాలు తీసుకొచ్చానండి. నెక్స్ట్ వీక్ నుంచి అయితే బంగినపల్లిలో బాక్స్, రసాల బాక్స్ తీసుకొస్తాను. ఎందుకంటే పిల్లోడు చాలా బాగా తింటున్నాడు. ఇవి పన్నెండు ఉన్నాయి బాక్స్లో, ఇరవై రెండు పౌండ్లు అనమాట. బాగున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి, సైజ్ కూడా బాగుంది, చిన్నది కాదు పెద్దది కాదు, చాలా బాగున్నాయి. ఇప్పుడు సమయాన్ని పిలుస్తాను చూడండి, అసలు ఎంత ఆనందపడతాడో. సమయాన్ సర్ప్రైజ్, కమ్.
Mango.
ఏ బాగుందా? ఎంత బాగుంది? చాలా తీగుందా?
Mud.
తీగుందే, యమ్మీ.
Yummy.
ఓకే నాన్న తిను. తిన్న వచ్చింది రే రసాలు తిన్నాను నీకు.
Hey Samyan, how are you doing?
Good.
Good. Oh, I can see your eyes. Are you excited?
<laughs> Yes.
Yes? Samyan, can you say this number? What is this number?
That's fifty-six.
What about this number? Can you say this number, Samyan?
It's twenty-four.
సమయానికి ఈరోజు భాన్జులో మ్యాథ్స్ క్లాస్ ఉంది. అండ్ వీక్లీ ఈ రోజు కోసం సమయాన్ అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తాడు.
seventy plus six?
ఎందుకంటే ఈ క్లాస్లో తనకి మ్యాథ్స్ని ఫన్ అండ్ ఇంట్రెస్టింగ్ వేలో నేర్పిస్తారు కాబట్టి.
Very good.
seventy-six plus four.
How much?
Can you do this, Samyan?
Eighty.
eighty. So the answer to the question is eight zero eighty. Okay.
అలాగే ఈరోజు తనకి స్కూల్లో head mistress super star certificate కూడా ఇచ్చారు. అది కూడా మ్యాథ్స్ చాలా బాగా చేస్తున్నాడని.
Wonderful, Samyan.
So special thanks to Bhanzu.
twenty plus seven, quickly.
Hey!
Huh?
Oh, twenty-seven.
Wow, one.
Yes. ninety plus nine, how much?
Oh, ninety-nine.
Yes.
This is nice, Samyan. So we will do one more question then. You're really good. So let me give you a question. forty-five plus twenty-three. So Samyan, can you tell me what is this number?
How much?
This is what? Can you read it?
Forty plus five.
Plus? Yes.
So easy.
Wow, good boy.
భాన్జులో join అయిన దగ్గర నుంచి సమయాన్ అయితే టైం దొరికితే చాలు నెంబర్స్తోనే గేమ్స్ ఆడతాడు.
twenty ఎలా చేస్తాను?
మెంటల్ మ్యాథ్స్ అంత బాగా నచ్చింది వాడికి.
No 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 twenty three, sorry, it's my mistake.
అమ్మా నాన్నతో రాత్రి పడుకునేటప్పుడు కూడా మ్యాథ్స్ కబుర్లే.
Twenty three.
Oh, sixty-five.
Sixty five తర్వాత three, sixty eight.
Sixty-eight.
Wow. Close your eyes.
Close your eyes.
Open your eyes now.
Hey, it's a motorbike.
Yes. Plus twenty, how much?
మీతో ఆల్రెడీ Share చేసినట్టు ఈ మ్యాథ్స్ క్లాస్ని డిజైన్ చేసింది అతి చిన్న వయసులోనే వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాల్కులేటర్గా పేరు తెచ్చుకున్న Neelakantha Bhanuprakash గారు.
Forty. Say forty. Forty, yes.
So ఈ కోర్స్ స్టాండర్డ్స్ గురించి మీకు నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు.
Forty plus eight?
Forty plus eight.
Uh.
Forty-eight.
Mm.
అలాగే ఇప్పుడు కొత్తగా భాన్జు ఏఐ కూడా లాంచ్ చేశారు.
Yeah, equals how much?
పిల్లలు maths Related Questions ఏఐని అడిగి తెలుసుకోవచ్చు.
What's this number? Yeah.
మ్యాథ్స్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా భాన్జు ఏఐ సపోర్ట్ చేస్తుంది. మీ ఇంట్లో కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను.
Happy? Yeah. Say thank you, teacher.
ఆ link click చేసి Free demo class book చేసుకోవచ్చు.
Mm, thank you.
Hurry up అండి, డెమో క్లాస్కి limited slots మాత్రమే ఉంటాయి.
Yeah,
యూకే, USA ఇలా World wide ఎక్కడున్నా సరే ఫ్రీ డెమో క్లాస్ బుక్ చేసుకోవచ్చు.
thank you. Bye bye. Thank you. Bye bye. Bye. Summer వచ్చిందంటే చాలా బాగుంటుంది వెదర్ అని చెప్తాను కదా, అందులో ఒక కొసమెరుపు ఏంటి అంటే బార్బిక్యూ పార్టీ అండి. అసలు ఈ వెదర్లో బార్బిక్యూ పార్టీ చేసుకుంటే భలే ఉంటుంది. ఈరోజు చేసే ప్రతి ఐటమ్ స్పెషలేనండి, ప్రతి ఐటమ్కి ఒక స్టోరీ ఉందన్నమాట. సో ఫస్ట్ ఐటమ్ వచ్చి నేను ఫిష్తో చేయబోతున్నాను. ఇది వైల్డ్ కాట్ సీ బాస్ అండి. మాకు నిన్న ఫ్రెష్గా వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. చెప్తున్నాను కదా మాకు లోకల్గా ఫిష్ షాప్ పెడుతున్నారని చెప్పి అక్కడ సీ బాస్ సీ బాస్ చాలా బాగుంటుందండి. అసలు చిన్న పిల్లలకి పెట్టినా సరే అమృతంలా తినచ్చు అనమాట. దానికి తోడు ఇది వైల్డ్ కాట్ కదా, ఇంకా రుచి ఇంకా అద్భుతంగా ఉంటుంది. నేను రెసిపీ అంతా ఫుల్గా ఏం చెప్పను, డీటెయిల్గా ఇంకోసారి ఎప్పుడైనా చెప్తాను. కానీ ఇప్పుడు ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ మీద మనం రెసిపీ చెప్పుకుంటూ వెళ్తే చాలా లెందీ అయిపోద్ది వీడియో. సో ఫస్ట్ ఐటమ్ వచ్చి Kerala style fish polichettu. నాకు ప్రొనౌన్సియేషన్ అయితే కరెక్ట్గా తెలియదండి. fish polichettu మేము కేరళలో ఫస్ట్ టైం చైతన్య నేను హనీమూన్కి వెళ్ళినప్పుడు తిన్న డిష్ అనమాట. అప్పటి నుంచి చెయ్యాలి చెయ్యాలని అనుకుంటున్నాను, ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. అన్నీ ఆల్ సెట్ అండి. బనానా లీఫ్ అన్నీ తెచ్చానమాట. దానికి ఒక చిన్న ప్రొసీజర్ ఉంటుంది, అది చెప్తారండి.
ఈ ఫిష్కి మనకు ఒక చిన్న మసాలా రెడీ చేసుకోవాలండి. ఏం లేదు, ఇది బేసిక్ అనమాట. ఆనియన్, టమాటోతో చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఒక మసాలా రెడీ చేసుకుంటాం అనమాట. అదే కొత్తిమీర పిండి, చాలా బాగుంటుంది. సో నేను వాడేది ఇప్పుడు ఆలివ్ ఆయిలే. సో అందుకు నేను బాగా మరగక్కర్లేదు, వేసేస్తాను అనమాట ఆయిల్. మసాలా చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట, ఏం లేదు, క్విక్గా అయిపోతుంది. నేను ఉల్లిపాయలు వేపుతున్నాను కదా, అవి కూడా బ్రౌన్ ఆనియన్స్ ఏం రావట్లేదు, జస్ట్ ట్రాన్స్పరెంట్గా వస్తే చాలు. అందులో ఫ్లేవర్ కోసం చిన్న దాల్చిన చెక్క వేస్తున్నాను అనమాట. ఈ మసాలా ఒక పక్కన వేగుతూ ఉంటుంది. చైతన్య అక్కడ ఏంటంటే బార్బిక్యూకి బొగ్గులన్నీ వేసి రాజేసి ఉంచేస్తాడనమాట. సో that ఇది అయ్యేటప్పటికి మనం చక్కగా డైరెక్ట్గా చేపను వేపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది వేగిన తర్వాత టమాటోస్, జింజర్ గార్లిక్, ఉప్పు, కారం వేసి కొంచెం వేపేస్తానండి, అంతే అయిపోయింది అనమాట. ఇంక అందులో ఇంకేమీ అక్కర్లేదు. కొంచెం గరం మసాలా వేసుకొని వేపేస్తే ఒక గుజ్జులా తయారవుతుంది. నిన్న రాత్రి నేను ఏం చేశాను అంటే చేపకి it self కొంచెం మసాలాలు ఉండాలి అని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ కూడా పట్టించాను అనమాట. సో బార్బిక్యూ చేసుకునే ముందు ఎప్పుడూ ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుతానండి నేను. మీరు ఏది చికెన్, మటన్, ఫిష్ ఏది చేసుకున్నా నేను ఒక అరగంట ముందు ఫుల్గా సాల్ట్, లెమన్ జ్యూస్ వేసి కలిపేసి పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. ఒక అరగంట పోయిన తర్వాత అందులో ఎక్సెస్ వాటర్ వస్తుంది, అది తీసి పడేసి అప్పుడు నేను మ్యారినేట్ చేస్తాను అనమాట. సో that చికెన్కి, మటన్కి, ఫిష్కి అన్నిటికి కూడా ఉప్పు పట్టుకుంటుంది, జ్యూసీగా ఉంటుంది. సో నేను అలా చేసిన తర్వాత మసాలాలంతా పట్టించి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. సో ఫిష్ ప్రాసెస్ అయితే అది. అక్కడ ఫిష్ మసాలా అయితే రెడీ అయిపోయింది. సో అలాగే మనం బార్బిక్యూ కూడా సెట్ చేసేసుకున్నాం అనుకోండి, కొంచెం సేపు కాగడానికి టైం పడుతుంది ఇది కొంచెం రాజుకోవడానికి. అప్పుడు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయచ్చు అనమాట. అప్పుడు రిలాక్స్గా మిగతా పనులన్నీ చేసుకుందాం మనం. నేను చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ చాలా చూపించిపోతున్నాను అనమాట ఈ వీడియోలో. వేస్తే ఈజీగా రాచుకుంటాయి అనమాట.
Turn gray.
మంట అంటుకుందమ్మా.
Turn gray.
బొగ్గులు అయితే రాజుకున్నాయన్నమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఉందనుకోండి మంట బాగా వస్తుంది. సో ఈలోపు మనం తెచ్చుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, రెడీగా ఉంటాం. ఈరోజు మనకి మెయిన్ డిష్ వచ్చి ఫిష్ అనమాట. సో ఆ ఐటమ్కి మసాలా అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు అసెంబుల్ ఎలా చేయాలో చూపిస్తారండి.
ఓహో,
ఇది డీటెయిల్గా మీకు ఇంకో రోజు చెప్తానండి రెసిపీ. ఈ ఇది ఈ మసాలాలోనే ఒక మంచి అరోమా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మాకు తిన్నప్పుడల్లా కేరళ గుర్తొస్తూ ఉంటుంది. ఈ రోజుకి అయ్యింది చేయడానికి మాకు చాలా టెంప్టింగ్గా ఉంటుంది, wonderful recipe.
Amma, Amma.
అలాగే ఈ చేపలో బ్యూటిఫుల్ ఫ్లేవర్ ఇచ్చేది కరివేపాకు అనమాట. ఫిష్ అంతా కుక్ చేసేటప్పుడు ఇందులోంచి ఫ్లేవర్ దిగి చాలా బాగుంటుంది. అసలు నేను వర్ణించలేకపోతున్నాను కానీ ఈ మసాలా, ఈ చేప ఇదంతా ఒక క్లాసిక్ రెసిపీ అనమాట, అంతే. ఇలా పెట్టేసుకొని ఇంకా రోల్ చేసేద్దాం. ఫస్ట్ బార్బిక్యూలోకి ఫిష్ అయితే వెళ్ళిపోతుందండి. ఇది ఒక ఫార్టీ మినిట్స్ పడుతుంది అనమాట. ఇది పెట్టేసి మిగిలిన ఐటమ్స్ రెడీ చేసుకుందాం. ఇలా ఆయిల్తో కానీ బటర్తో కానీ ఇలా గ్రీస్ చేస్తే మనకి ఇంకా అంటుకోకుండా వస్తుంది అనమాట.
So first item అయితే దేవుని తలుచుకొని పెట్టేద్దాం, చక్కగా అయిపోతుంది, ఏం కాదు.
Don't touch it.
ఈ ర్యాప్ చేయడం ఏంటంటే మాకు థ్రెడ్ మిస్ అయిందండి, లేదంటే ఇంకా బాగొద్దును. Anyway fine. So ఇది నెమ్మదిగా కుక్ అవ్వడానికి అయితే ఫార్టీ మినిట్స్ పడుతుంది. సో మిగిలిన ఐటమ్స్ కూడా ఒకటి ఒకటి రెడీ చేసుకొని మనకి టైం ఉంటుంది అనమాట. సో పెట్టేద్దాం. తట్టడం first item on grill. Grill ఇంకా ఖాళీగా ఉంది కదండి, ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ కూడా పెట్టేసుకుంటే సో రెండు ఐటమ్స్ ప్యారలల్గా అవుతాయని ఒక ఐడియాతో నెక్స్ట్ ఐటమ్ పెడుతున్నాను అనమాట. ఇది వచ్చి జనరల్ మన బేసిక్ తందూరి మసాలా అండి. సో తందూరి చికెన్ అనమాట. ఇది organic chicken. So time forty minutes కన్నా ఎక్కువ పడుతుంది, అందుకు ఇది కూడా పెట్టేసుకున్నాం అనుకోండి నెమ్మదిగా కుక్ అవుతుంది అనమాట. ఫోర్ పీసెస్ పెద్దగా ఉన్నాయన్నమాట, కుక్ అవడానికి చాలా టైం పడుతుంది.
I need any curry leaves now?
I don't need నాన్న. సో చికెన్ ఫిష్ అయితే గ్రిల్ అవుతుంది కదా, చక్కగా వేడివేడిగా మనకి హాట్ వెదర్కి ఒక మంచి డ్రింక్ అయితే చూపించబోతున్నాను అనమాట. దానికి మనకి రాస్బెర్రీస్, స్ట్రాబెర్రీస్ కావాలి. ఈ రెండు వాష్ చేసేసుకున్నాక ఎలా చేస్తానన్నా చూపిస్తాను. వండర్ఫుల్ డ్రింక్ అండి.
I want to try this time.
Okay, fruit pulp చేసుకుంటున్నాం కదండి, ఈ లోపు ఏంటంటే ఇంకో బౌల్ తీసుకొని అందులో లెమన్ స్క్వీజ్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా అయిపోద్ది అనమాట.
I can't touch it in my finger.
ఫింగర్తో కట్ చేస్తావా
సమయాన్ నువ్వు రోబోవా?
I just watched that on the T V.
సమయా? నువ్వేదో చెప్పావు కదా నాకు మొన్న, అమ్మ మనం హాలిడేకి వెళ్తే మనం మొక్కలకి ఎవరు నీళ్ళు పోస్తారంటే మనం ఒక రోబోని ఫైండ్ చేద్దామా, రోబో నీళ్ళు పోస్తుందా మనకి? మనుకా హనీ యూస్ చేస్తున్నాను అనమాట నేను. షుగర్ ప్లేస్లో మీరు brown sugar, cane sugar, maple syrup ఏదైనా వేసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టు అనమాట. Okay, one full teaspoon is enough అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఫ్రూట్స్లో కూడా షుగర్ ఉంటుంది కదా.
Is it done?
Almost
Do it, do it.
strawberry, raspberry, peach and then water, ice cubes పెట్టి ఇలా పల్ప్ చేసుకున్నాను అనమాట.
Do it, do it.
పక్కన లెమన్, మనుకా హనీ, ఈ సిరప్.
Oh. It's a pill.
Yes yeah. So ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇది అసెంబుల్ చేసుకునే విధానం కూడా ఒక ఆర్ట్ అండి, అసలు మనకి రెస్టారెంట్లో లాగా వస్తుంది అనమాట. కావాల్సిన ఐస్ క్యూబ్స్ వేసాను.
Oh, that's my one, okay?
Okay, and some raspberries, raspberries, raspberries. ఇలాంటి డ్రింక్స్ సమ్మర్లో మనం ప్లాన్ చేసుకుంటే పిల్లలకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, హాయిగా తాగుతారనమాట. సో ఇందులో మనం స్ట్రాబెర్రీస్ కూడా యాడ్ చేద్దాం, ఓకేనా సమయాన్?
Mama, we need a good mind.
Okay,
Oh, I don't like strawberries in mine.
you don't like strawberry, okay నేను నాన్న వేసుకుంటాం, ఓకేనా?
Oh, my, it's like red, it's, it's like red milkshake.
wow Samyan.
A
యా.
తాగు చేద్దాం, చాలా బాగుంటుంది. సమయాన్ని నేను ట్రై చేస్తున్నా ఈ మధ్యన ఇలాంటివి,
మ్మ్.
భలే ఉంది కదా.
సూపర్ ఉంది.
చక్కటి ఐటమ్స్ అయితే రెండు గ్రిల్ మీద ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగా ఈ క్లైమేట్ తగ్గట్టుగా ఒక మంచి డ్రింక్ చేసుకున్నామండి.
మ్మ్.
ఇందు ఇంకా ఎక్స్ట్రా స్పెషల్ మీకు ఇంకా నచ్చింది అనుకుంటే మీరు ఇన్స్టెడ్ ఆఫ్ వాటర్ బదులు స్పార్క్లింగ్ వాటర్ వేసుకున్నారనుకోండి, జస్ట్ మొహితోలా ఉంటుంది అనమాట, వర్జిన్ మొహితో లాగా. బట్ మేము స్పార్క్లింగ్ వాటర్ కూడా తాగట్లేదు, సో అందుకు హ్యాపీగా వాటర్తో చేసుకున్నాం. బట్ చాలా చాలా బాగుంది.
సూపర్ ఉంది, చాలా బాగా వచ్చింది సంధ్య.
ఇందులో బోల్డ్ ఫ్లేవర్స్, బోల్డ్ కలర్స్ మనకు నచ్చినట్టు చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా
మ్మ్.
గెస్ట్లు వచ్చినా ఇన్స్టెంట్గా చేసి ఇచ్చేయచ్చు. ఇప్పుడు వరకు అయితే మా సమయం చాలా హడావుడి చేశాడు, కొంచెం అలసిపోయాడంట, వెళ్ళిపోయాడు అనమాట. సో చికెన్ చికెన్ అంటున్నాడు, చికెన్ అయిపోతుందండి ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్. ఈ లోపు క్విక్గా ఈజీ బేసిక్ సాలెడ్ అనమాట. లెటస్ తెచ్చాను, cucumbers and some cherry tomatoes, drizzle with some olive oil, అంతే. ఒక్కసారికి చికెన్కి ఆయిల్ ఇలా, ఆయిల్ కాదు ఇది బటర్, ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను, జ్యూసీగా వస్తుంది. చికెన్ ఫిష్ అయితే బార్బిక్యూ గ్రిల్ అయిపోతుంది కదా, ఇంకా లాస్ట్ ఫైవ్ మినిట్స్ ఉందండి. నెక్స్ట్ పెట్టే రెండు ఐటమ్స్ లోడ్ చేసేసాం అనుకోండి, మనం అవి ఎంజాయ్ చేసేలోపు ఇవి కుక్ అవుతూ ఉంటాయి అనమాట. మనం చార్కోల్ సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఇప్పుడు థర్డ్ ఐటమ్ వచ్చి హరియాలీ చికెన్ అండి. దీని రెసిపీ ఏం లేదు, cream yoghurt mint and coriander ఫ్లేవర్లో వస్తుంది అనమాట. వండర్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెప్తాను. సో అది స్కూవర్స్కి చూద్దాం అనమాట, చికెన్ టిక్కాస్ లాగా. నాకు బార్బిక్యూ చికెన్ అంటే చాలా ప్రాణం, అది ఎందుకో నాకు తెలియదు. చార్కోల్ మీద ఏం కుక్ చేసినా భలే నచ్చుతాయండి. చిన్నప్పుడు కాలేజ్కి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు చీకులు అమ్ముతారు మన ఊర్లో. ఇలా బార్బిక్యూ చికెన్ అని ఇప్పుడంటే అమ్ముతున్నారేమో రెస్టారెంట్స్లో, కానీ అప్పుడు మాకు చీకులు అనే తెలుసు. మా డాడీని బండి ఆపి చేసి అక్కడ కొనే వరకు ఊరుకునేదాన్ని కాదు. అవి తెచ్చుకొని ఎంత ఎంజాయ్ చేసి తినేదాన్నో. నాకు ఆ చార్కోల్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అండి. మీకు ఎవరికైనా గుర్తుంటే రాజమండ్రిలో కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర అనుకుంటా, ఆయన ఎప్పుడూ చీకులు చేస్తారు. ఎంత బాగుంటుందో స్మెల్, అసలు అక్కడ నుంచి వెళ్ళబుద్ధి అయ్యేదనమాట. వేడి వేడిగా చేసిస్తారు. అప్పుడు ప్లేట్ థర్టీ రూపీస్, ఇప్పుడు ఎంతో మరి నాకు తెలియదు, కానీ భలే ఉంటుంది. ఒకరికి కొన్ని కొన్ని ఇష్టాలు కదా, నాకు ఇష్టాలు ఏంటంటే ఇలాంటివి చికెన్స్ ఇలా ఫ్రెష్ కాల్చుకో తినడం, మొక్కలు పెంచుకోవడం, అలా ఇలాంటివన్నీ నాకు చాలా బాగా నచ్చేస్తాయి అనమాట. హాలిడే ట్రిప్లో ఒక బార్బిక్యూ పడ్డదంటే వేరే లెవెల్. ఆల్మోస్ట్ చికెన్ ఫిష్ రెండు అయిపోయినాయి అండి. మనం అవి చేసే లోపు అంటే ఓవర్ కుక్ అయిపోతాయి, డ్రై అయిపోతాయి అనిపిస్తుంది. సో తీసేద్దాం అవి.
ఆ.
ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి అసలు. ఇది ఇది కదా లైఫ్ అంటే అనిపిస్తుంది నాకు.
Wow.
Wow wow wow.
అది ఫిష్ చక్కగా తీసేద్దాం, అయిపోయింది. ఫిష్ వాసన అయితే గుమాయిస్తుందండి, అసలు భలే ఉంది. రండి ఎలా వచ్చిందో చూపిస్తా. ఇది కదా
సమ్యాన్ ఫిష్ చేస్తా.
Oh my, it's taking the paper.
ఏ
ఇది బనానా లీఫ్ నానా.
Yeah, but why did it stick on it on the other side?
ఏ ఏ A A knife సిజర్ తెస్తే బాగుంటుందేమో.
ఓహో లేదమ్మా బాగుంది.
ఏ చూడండి జ్యూసీ జ్యూసీగా Wonderful.
I want to eat it.
ఏ నువ్వు కూడా తింది కనమ్మా.
తినేద్దాం నాన్న దా.
ఆ ఫుడ్ ఎంజాయ్ చేసే లోపు ఇక్కడ ఎందుకు చార్కోల్ ఊరుకునే పోతుంది కదండి, చక్కగా మన స్క్వేర్స్ కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. లాస్ట్ ల్యాంప్ పెడదాం, తినాలి బిగ్ బాయ్ లాగా.
I can't do it properly.
It's okay నాన్న, ఈట్ it నాన్న, you're eating really good.
So సమయాన్ని అయితే చికెన్ ఆవురు ఆవురు మంది తింటున్నాడు. ఫిష్ కూడా ట్రై చేస్తామండి. ఇంకేంటంటే ఇంకొక లాస్ట్ స్క్వేర్ పెట్టేస్తే అయిపోతుంది. ప్రశాంతంగా కూర్చొని ఎంజాయ్ చేద్దాం సాలెడ్ పెట్టుకొని. కబాబ్ కూడా రెసిపీ చాలా బాగుంటుందండి, నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. క్రీమ్ బేస్తో పిల్లలు చక్కగా తింటారనమాట. ఒకవేళ మిగతా స్పైస్ అన్నా సరే ఇవి చక్కగా మింట్, కొరియాండర్ ఈ ఫ్లేవర్, క్రీమ్, యోగట్ బేస్ అనమాట. ఇది
తిను ఫిష్ ఎలా ఉంది నాన్న? హాట్ ఉందా?
హాట్ ఉందా?
ఓ ఓ ఓ ఓ ఓ బాగుందా?
ఆహా, ఆ గ్రేవీ ఫిష్
Yeah, it's hot.
చాలా బాగుంటుందండి డిష్ అసలు.
హాట్ ఉందమ్మా.
నాకు కడుపుతున్నప్పుడు అసలు క్రేవింగ్ వచ్చిందనమాట. థర్డ్ మంత్లో ఎప్పుడో ఒక కేరళ రెస్టారెంట్కి వెళ్ళాం
And if it's
అవును.
కేరళలో.
done, it's too cold.
సమయాన్ని అయితే చక్కగా తినేశాడు, చాలంట హ్యాపీగా తిన్నాడు. చికెన్ కూడా ఇందాక తిన్నాడండి. సో మీ ఇద్దరు ఇప్పుడు కూర్చొని అయితే చక్కగా ఎంజాయ్ చేస్తాం. ఫిష్ అయితే ఇంకొక రేంజ్లో ఉందండి, మామూలుగా లేదు. గ్రేవీతో పీస్ తింటే మాత్రం అద్భుతంగా ఉందండి. చికెన్ కూడా ఇంకొక రేంజ్, ఒకసారి చూద్దాం.
బా చార్కోల్ చికెన్కి వేరే లెవెల్ అసలు ఫ్యాన్ బేస్.
యాక్చువల్గా టేస్ట్ పరంగా చెప్పాలంటే మీకు ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుంటే ఒకలా టేస్ట్ వస్తుంది, అది పర్లేదు బాగానే ఉంటుంది. అవెన్లో పెట్టుకుంటే కొంచెం జ్యూసీగా వస్తుంది అంటే అది చాలా బాగుంటుంది, దానికన్నా బాగుంటుంది అనమాట ఇందులో. ఎందుకంటే చార్కోల్ ఫ్లేవర్ కూడా మనకు కనిపిస్తుంది కాబట్టి, మనకి అనిపిస్తుంది కాబట్టి
అమ్మ ఇది వేరే టాప్ లెవెల్. అది చార్కోల్ మీద చేసిన చికెన్ స్కిన్ ఉంటుంది, టేస్ట్ క్రంచీగా భలే ఉంటుంది. చెప్పాలంటే ఎంత మంచి ఫుడ్ మనం ఎతికినా బయట ఎక్కడా దొరకదండి. హాయిగా మన ఇంట్లో మనం మంచి చికెన్ తెచ్చుకొని, మంచి ఫిష్ తెచ్చుకొని, లక్కీగా మా ఊర్లో అన్నీ బాగా దొరుకుతున్నాయండి.
చాలా బాగా దొరుకుతున్నాయి. అవును
వైల్డ్ కార్డ్ సీబాస్ తొన్నలు తొన్నలు ఎంత బాగుందో.
నిజంగా ఆ గ్రేవీ హైలైట్ రా ఫిష్కి, నిజంగా కరెక్ట్ సరిపోయింది, అంత బాగా వెళ్ళిందండి. మ్యారినేషన్ కరెక్ట్ చేయాలేమో కదా సంధ్య.
అంటే ముందు రోజు నేను మ్యారినేట్ చేశాను కదా, దాని ఉప్పు కారాలు అన్నీ పట్టే పైన ఎక్స్ట్రా ఎన్హాన్స్ ఫ్లేవర్ అనమాట. అబ్బా భలే ఉంది. సో ఆ రెండు ఐటమ్స్ అయితే సూపర్ డూపర్ హిట్ అండి. థర్డ్ ఐటమ్ మన హరియాలి కబాబ్ అనమాట. రండి.
దాని మీద కొంచెం ఇలా బటర్ ఇలా వేస్తూ ఉంటే కొంచెం జ్యూసీగా బాగుంటుంది అనమాట, డ్రై అయిపోకుండా. సో చికెన్ ఇవి పెద్ద ఫ్లేవర్స్ ఏం అక్కర్లేదండి, ఈ చార్కోల్ it self మనకి మంచి వండర్ఫుల్ ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. ఆహా, ఇంకా ల్యాంబ్ ఉంది, ల్యాంబ్ స్టీక్స్ తెచ్చామన్నమాట. ఏం పర్వాలేదు, ఇవి కుక్ చేసేసుకొని ఒకవేళ ఇవి తినలేకపోయినా సాలెడ్లో పెట్టుకుని రేపు తినేయచ్చు, ఏమీ వేస్ట్ అవ్వదన్నమాట.
ఆకలి ఫుల్ ఉందనా, తినేద్దాం.
మీరు అందరూ అనుకో చిన్న ఐటమ్స్ ఒకరోజే తింటున్నారని, మేము పడ్డ కష్టం అలాంటిది. ఈరోజు పొద్దునుంచి చాలా పనులు చేసుకున్నాం. సో పనికి తగ్గట్టుగా ఫుడ్ అనమాట. బట్ ఇవేమీ కాదండి, మంచి ప్రోటీన్. ఇప్పుడు మనం ఏదైనా బఫేకి వెళ్తే ఎంత చెత్త వేస్తామో అలా కాకుండా ఇంట్లోనే నాలుగు రకాలు కొంచెం నచ్చినాయి, ఇలాంటప్పుడు మనకు కొంచెం టైం ఉన్నప్పుడు చేసుకు తింటాం అనమాట. So third item on the way. So ఈలోపు నాది ఒక చిన్న పెండింగ్ ఉందన్నమాట. మా ఆయన మా అబ్బాయి ఇద్దరు చేపకి బాడీ పార్ట్ అంతా తింటారు, నా పార్ట్ అనమాట. వాళ్ళిద్దరూ చక్కగా నా నాకు కూడా పెట్టారులేండి ఇది కూడా, బట్ ఇది నా స్పెషల్ పీస్. ఈ పీస్ ప్రశాంత కూర్చొని తింటాను. గ్రేవీ మిగిలింది. అబ్బా, గ్రేవీలో ఎక్కువ కారం వేసుకోకుండా కొంచెం వేసుకున్నాం అనుకోండి, క్యారమలైజ్డ్ ఆనియన్స్. అలాగే ఈ ఆనియన్స్ మనం అక్కడ ఫ్రై చేస్తాం, చార్కోల్లో కూడా ఫ్రై అవుతుంది కాబట్టి దానికి ఒక యూనిక్ క్యారమలైజ్డ్ ఫ్లేవర్ వస్తుందండి. అది ఈ డిష్కి వేరే లెవెల్ అనమాట. సో ఇప్పుడు నా పీస్ ప్రశాంతంగా కూర్చొని ఎంజాయ్ చేస్తాను. మా అబ్బాయి తినేసాడు, చైతన్య కూడా తిన్నాడు కదా. సో ఇది అలాగే థర్డ్ ఐటమ్ ఆన్ the వేలో ఉంది. ఇప్పుడు నాకు పెద్దగా పని ఏం లేదు, కూర్చొని ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తాను. మన వాళ్ళు ఎవరైనా బుర్రల ఫ్యాన్స్ ఉంటే చెప్పండి, ఆ ఇష్టం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట దాని రుచి వేరే లెవెల్లో ఉంటుంది. ఆహా, ఇంత ప్లేట్ పెట్టుకొని తింటున్నాను కదా. వివాహ భోజనంబు వివాహ భోజనాలు మాకు ఇక్కడ చాలా తక్కువ తక్కువ కాదు అసలు ఉండవండి. ఈ పదేళ్ళలో ఒక్క పెళ్లి భోజనానికి కూడా వెళ్ళలేదు, మిస్సింగ్ సో మచ్ అనమాట. ఆహా, టమాటాలు కూడా చూసారా, ఎక్కువ కుక్ అవ్వకుండా. మీకు ఒకసారి ఎప్పుడైనా స్పెషల్గా చూపిస్తానులేండి రెసిపీ. సీబాస్ మీకు స్మెల్ తక్కువ ఉంటుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ముక్క ఇలా తీయగానే మీరు ఏదో చికెన్ తిన్నట్టు హ్యాపీగా తినేసి తొనలు తొనల్లా వస్తుంది అనమాట. సో ఇలాంటి ఫిష్ చూస్ చేస్తున్నారు అనుకోండి, ఫిష్ తినడానికి ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. అలాంటి చక్కటి మీల్ తిని ఇలాంటి చక్కటి డ్రింక్ తాగి మధ్యలో మనం ఎలా అవుతున్నాయి, ఆల్మోస్ట్ అయిపోయినాయి ఇవి. టంటడాయ్ తీసే ముందు ఇలా ఒక్కసారి బట్టర్తో ఇలా బ్రష్ చేస్తాం అనుకోండి, చక్కగా నవనవలాడుతూ భలే ఉంటాయన్నమాట.
ఓహో,
ఇది ఎక్స్క్లూజివ్లీ సమ్యాన్ చైతన్య స్పెషల్స్ అండి. వీళ్ళిద్దరికీ బోన్లెస్ సాలెడ్లో పెట్టుకు తినడం అంటే చాలా ఇష్టం. సమ్యానికి అయితే ఎస్పెషల్ కుకుంబర్స్తో అనమాట. ఇవి ల్యాంబ్ స్టిక్స్, రెండు స్టిక్స్ తెచ్చాను. ల్యాంబ్తో మా ఎక్స్పీరియన్స్లో తెలిసింది ఏంటంటే పెద్ద మసాలాలు ఏం అక్కర్లేవు, ఒక్క సాల్ట్ వేసుకొని పెట్టేసుకున్న అద్భుతంగా ఉంటుంది. బట్ నేను ఏంటంటే అలా వేయలేను కాబట్టి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, పుదీనా కొత్తిమీర, ఉప్పు ఉప్పు వేసారనమాట. వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. సో అవి వేసేద్దాం. యప్, Yes, proper professional.
Yeah, భలే వచ్చింది.
Yes, boneless pieces. ఇది షవర్మా ర్యాప్స్. చపాతీ చేసుకొని చపాతీలో ర్యాప్ చేసుకుని తినేస్తున్నా బాగుంటుంది. సో ఇన్ని రకాల గ్రిల్ ఐటమ్స్ చేస్తున్నాను కదా అని నేను మింట్ చట్నీ చేసి పెట్టానండి. అసలు ఇప్పుడు వరకు గుర్తు రాలేదు, అంత బాగుంది. ఆన్ ఇట్స్ ఓన్ ఇది
మంచి ఫ్లేవర్ ఉంది.
మంచి ఫ్లేవర్ ఉంది, అసలు సాస్ గుర్తు రావట్లేదు. సో గ్రిల్ చికెన్ ఇలా లెటస్ ర్యాప్లో ఒక టమాటో, ఇది ఒక చికెన్, ఒక పెప్పర్ పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని
కిల్లి నవ్వులన్నట్టు.
కిల్లి నమిలినట్టు నమిలి పడేయడమే.
ఆహా.
అక్కడ గ్రిల్లో అయితే ల్యాంబ్ స్వీట్ పొటాటో అవుతుందండి. ఈ లోపు మేము కబుర్లు చెప్పుకుంటూ గార్డెన్ అంతా తిరుగుతూ హాయిగా ఇదే ఒక హాలిడే హోమ్లా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తాం అనమాట. సాలెడ్తో తింటే చాలా బాగుంటుందండి. మేము ఒక్కలమే కాదు, అటుపక్క ఇటుపక్కల అందరి ఇంట్లోంచి స్మోక్ వస్తూనే ఉంటుంది. అంతే, ఇంకా ప్రతి వారం ఇలాగే ఉంటుంది. ఒక ఒక వారం నేనైనా అనుకుంటాను అబ్బా ఈరోజు రెస్ట్ తీసుకుందామని, బట్ వాళ్ళ వాసనలు చూస్తే అబ్బా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అలా ఉంటుందండి. ఈ ల్యాంబ్ అయితే ఇప్పుడు తినే ఓపిక అయితే లేదండి అస్సలు. బట్ అయితే రేపటికి పనికి వస్తుంది మనకి. చూస్తారు కదా మా బార్బిక్యూ పార్టీ ఎంత బాగుందో, క్యూట్గా సింపుల్గా చేసుకున్నాం అనమాట. హ్యాపీగా ఎవ్రీ వీక్ ఉంటూనే ఉంటుంది మా ఇంట్లో సమ్మర్స్లో. బట్ ఈ రోజైతే మీకు చూపించాను అనమాట. హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.